Hi, I'm Satish. Welcome to top nine E T. ఇవాల్టి top nine entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. prabhas చరిత్ర సృష్టించాడు. వెయ్యి కోట్ల మార్కుకు మరోసారి రీచ్ అయ్యాడు. బాహుబలి టూతో ఎప్పుడో ఈ ఫీట్ సాధించిన prabhas మరోసారి kalki మూవీతో బాక్స్ ఆఫీస్ దగ్గర ప్రభంజనం సృష్టించాడు. అంతేకాదు, రెండు సార్లు వెయ్యి కోట్ల మార్క్ చేరుకున్న ఫస్ట్ సౌత్ ఇండియన్ హీరోగా కూడా హిస్టరీకి ఎక్కాడు మన డార్లింగ్. ఆస్కార్తో సహా గోల్డెన్ గ్లోబ్ లాంటి ఇంటర్నేషనల్ అవార్డ్స్ అందుకున్న ట్రిపుల్ ఆర్ మూవీ ఇంకా అవార్డుల రేసులో దూసుకుపోతూనే ఉంది. రీసెంట్గా అనౌన్స్ చేసిన Filmfare two thousand twenty three అవార్డ్స్లో అయితే బెస్ట్ తెలుగు ఫిలింగా ట్రిపుల్ ఆర్ అవార్డు అందుకుంది. ఇక ఈ సినిమాలో హీరోలుగా చేసిన mega power star Ram Charan, young tiger ఎన్టీఆర్కు ఇద్దరికి బెస్ట్ యాక్టర్ అవార్డు వరించింది. ఇక వీరికే కాదు, డైరెక్టర్ రాజమౌళికి best director award, dance master Prem రషీద్కి best choreographer award దక్కింది. యంగ్ టైగర్ ఎన్టీఆర్ది గ్లోబల్ రేంజ్, కానీ ఇన్స్టాలో మాత్రం మంచు విష్ణు ఫాలోవర్స్ రేంజ్ కంటే కాస్త తక్కువగా ఉండడం ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది. ఇక ఇన్స్టా సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఎన్టీఆర్కు ఏడు పాయింట్ ఐదు మిలియన్ ఫాలోవర్స్ ఉండగా మంచు విష్ణుకు ఎనిమిది మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారు. అంతే. ఇది గమనించిన కొంతమంది నెటిజన్స్ వీరి ఫాలోవర్స్ను స్క్రీన్ షాట్ తీసి కంపేర్ చేస్తూ నెట్టింట పోస్టులు పెడుతున్నారు. ఇన్స్టాలో ఎన్టీఆర్ని బీట్ చేసిన మంచు అంటూ కామెంట్స్ చేస్తున్నారు. రీసెంట్గా జైలర్ మూవీలో క్యామియో ఇచ్చి తన ఎంట్రీతో వైబ్రేషన్స్ క్రియేట్ చేసిన కన్నడ స్టార్ హీరో శివరాజ్ కుమార్ ఇప్పుడు mega power star Ram Charan సినిమాలో యాక్ట్ చేస్తున్నారు. బుచ్చిబాబు సనా డైరెక్షన్లో చరణ్ చేస్తున్న ఆర్సీ సిక్స్టీన్లో కీ రోల్ చేస్తున్నారు. ఇదే విషయాన్ని బుచ్చిబాబు టీం అఫీషియల్గా అనౌన్స్ చేసింది. శివరాజ్ కుమార్ పవర్ఫుల్ పిక్ను షేర్ చేసింది. నటసింహం నందమూరి బాలయ్య తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో అడుగుపెట్టి వచ్చే నెలతో యాభై ఏళ్ళు పూర్తి కానుంది. ఈయన నటించిన తాతమ్మ కల cinema nineteen seventy four August ముప్పైన రిలీజ్ అయింది. అప్పుడు మొదలైన బాలయ్య నట ప్రస్థానం ఇప్పటి వరకు ఆగకుండా సాగుతూనే ఉంది. ఇక దీన్ని సెలబ్రేట్ చేయాలనుకున్న తెలుగు చిత్ర పరిశ్రమ సెప్టెంబర్ ఒకటిన భారీ సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. ఈ క్రమంలోనే ఆయన స్వయంగా కలిసిన కొంతమంది సినీ ప్రముఖులు ఈ సన్మాన కార్యక్రమం గురించి బాలయ్యకు చెప్పారు. ఆయన కూడా ఇందుకు ఒప్పుకున్నట్టు తెలుస్తోంది. ఇక బాలయ్య సినీ నట ప్రస్థానం యాభై ఏళ్ల మైల్ స్టోన్కు చేరుకున్న వేళ ఒక అద్భుత ఘట్టం ఆవిష్కృతం కానుంది. తన కొడుకు మోక్షజ్ఞతో పాటు బాలయ్య కలిసి సిల్వర్ స్క్రీన్ పై కనిపించనున్నారనే టాక్ బయటికి వచ్చింది. ప్రశాంత్ వర్మ డైరెక్షన్లో మోక్షజ్ఞ చేస్తున్న డెబ్యూ ఫిలింలోనే ఈ విశేషం జరగనుందనే టాక్ కూడా చాలా గట్టిగా వస్తోంది. అంతేకాదు, మోక్షజ్ఞ డెబ్యూ సినిమాను బాలయ్య చిన్నమ్మాయి తేజస్విని ప్రొడ్యూస్ చేయనుందని తెలుస్తోంది. కాపీయో లేక ఇన్స్పిరేషనో అనేది పక్కకు పెడితే kalki సినిమాలో హాలీవుడ్ సినిమాల తాలూకు రెఫరెన్స్లు చాలా కనిపిస్తున్నాయని నెట్టింట నెటిజన్స్ కోడైకొస్తున్నారు. డ్యూన్, అవెంజర్స్ సినిమాలను kalki గుర్తు చేస్తుందంటూ ఆ సినిమాలోని స్క్రీన్ షాట్స్ పెడుతున్నారు. ఇక ఈ క్రమంలోనే దీపిక kalki సినిమాలో నిప్పుల మధ్య నుంచి నడిచి వచ్చిన సీన్ను గేమ్ ఆఫ్ థ్రోన్స్లోని కలీసా నిప్పుల నుంచి నడిచి వచ్చిన సీన్కు పోలి ఉందని కామెంట్ చేస్తున్నారు. ఈ సీన్ కాపీ అని, కలీసా క్యారెక్టర్ను పోలి ఉందని సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు.
భారతీయుడు టూ సినిమా రిలీజ్ అయింది. అయితే సినిమా ఎలా ఉంది అనేది పక్కకు పెడితే ఈ సినిమా టికెట్స్ రేట్స్ విషయమే ఇప్పుడంతటా హాట్ టాపిక్ అవుతోంది. అందులోనూ తమిళనాడులోని చెన్నై మల్టీప్లెక్స్లో ఈ మూవీ టికెట్ రేట్ నూట తొంభై రూపాయలుగా ఉండగా హైదరాబాద్ మల్టీప్లెక్స్లో మాత్రం మూడు వందల యాభై రూపాయల వరకు ఉండడం అందరినీ షాక్ అయ్యేలా చేస్తోంది. అందులోనూ తెలుగు వాళ్లకు కాస్త కోపం తెప్పిస్తోంది. మనకంటే అక్కడే చీప్ కదా అనే కామెంట్ నెట్టింట కనిపిస్తోంది. కనబడకుండా వినబడకుండా పోయిందనుకున్న కరోనా మళ్ళీ వచ్చింది. అది కూడా బాలీవుడ్ స్టార్ హీరో అక్షయ్ కుమార్కు పాజిటివ్గా తేలడంతో మరోసారి కరోనా టాపిక్ నెట్టింట కాస్త వైరల్ అవుతోంది. ఎస్, ఎప్పుడు షూటింగ్స్తో బిజీగా ఉండే అక్షయ్ కుమార్ రీసెంట్గా కాస్త సిక్ అయ్యారు. ఆయన్ను పరీక్షించిన వైద్యులు కరోనా పాజిటివ్గా తేల్చారు. దీంతో ఆయన ఐసోలేషన్లోకి వెళ్లారు.